Welcome to our channel Real Estate Tirupati PP Reddy. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి హౌస్ వాల్మార్ట్ బ్యాక్ సైడ్ వస్తుంది. తిరుపతి రేణిగుంట రోడ్లో వాల్మార్ట్ ఉంది, దాని బ్యాక్ సైడ్ వస్తుంది. ఇది అప్రూవల్ లేఅవుట్ అండి. ఇది ఈ లేఅవుట్లో కూడా బిల్డింగ్లు అన్నీ చాలా వరకు కట్టున్నారు. ఇంకా కూడా కొత్త కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఇది వచ్చి నార్త్ ఈస్ట్ కార్నర్ బిల్డింగ్. ఇది రెండు సైడ్లు కూడా డోర్ పెట్టున్నారు, నార్త్ సైడ్, ఈస్ట్ సైడ్ రెండు సైడ్ కూడాను. 28కి 18 అండి ఇది. ఉత్తర దక్షిణం 28, తూర్పు పడమర వచ్చి 18 వస్తుంది. సింగిల్ బెడ్రూము. చాలా బ్రహ్మాండం కట్టారు, మంచి ప్లానింగ్తో కట్టారండి ఇది. ఇది మామూలుగా మెయిన్ ఎంట్రన్స్, స్టెప్స్ అండి ఇవన్నీ కూడాను మీరు చూడొచ్చు. ఇటుపక్క కూడా గేటు పెట్టినారు, ఎంట్రన్స్ గేటు. ఇది హాల్ అండి, ఇది హాల్. ఇది కిచెన్. కిచెన్లో కూడా అన్ని బండ్లన్నీ కూడా వేస్తున్నారు, గ్యాస్ బండ్లు అంతా కూడాను. ఈ మాల్ పక్కనే కూడా వాస్తుపరంగా కూడా విండోస్ కూడా పెట్టున్నారు. ఇది ఈస్ట్ సైడ్ అండి గేటు, గ్రిల్ గేట్ కూడా పెట్టినారు ముందర ఫ్రంట్లో. ఇది హాల్. ఇది పిఓపి కూడా చేస్తున్నారు మొత్తం కూడాను. మనకి ఈ హాల్ కూడా ఏంటంటే బాగా స్పేసెస్గానే ఉంది, మీరు చూడొచ్చు. నీట్గా కన్స్ట్రక్షన్ కూడా నీట్గా కట్ చేస్తున్నారండి ఇది. అంటే చాలా దగ్గర, రేణిగుంట హైవేకి దగ్గరగా ఉంటుంది ఈ హౌస్ కూడాను, వాల్మార్ట్ బ్యాక్ సైడ్. ఇది మామూలుగా వాష్రూమ్ అండి. ఇది మామూలుగా వెస్టర్న్ టాయిలెట్ ఇది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.